చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కిరి లాంటి ముక్కిరి లాంటి కోయిల, చక్కనైన చెక్కలేని చిక్కుళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే ఎక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల. అంటుకున్న ప్రేమ నిప్పు వారదు, కంటి మీద నిద్రేమో వాలదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచిమంట చిన్ని గుండె చాలదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల, అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచిమంట చిన్ని గుండె చాలదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల, నువ్వు లేకపోతే దిక్కు తోచదు, చల్లగాలి కూడా ఇటు వీచదు, ఈ మనసిక ఎవరికి ఇవ్వదు, నిన్ను వదిలెక్కడికి వెళ్ళదు, ఆ ప్రేమ ఏమో ఊహలకు అందదు, నీకు తప్ప ఎవరికి చెందదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల, చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కె లాంటి కోయిల, చక్కనైన చెక్కలేని చిక్కుళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే ఎక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల. కాటి కట్టుకున్న నీ కన్నులే, చేతిలోన జల్లనే వెన్నెలే, మూట కట్టి దాచుకుంటానులే. ఓ ఓ ముద్దబంతి లాంటి నీ నవ్వులే, జారుతుంటే ఏరుకుంటానులే, దండలాగా అల్లుకుంటానులే. ఓ ఓ నువ్వంటే చాలు కదే, ఇంకేమీ వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే. ఓ నా ప్రాణం నీది కదే, నీ ధ్యానం నాది కదే, అరుదైన ప్రేమ కదే, నిజంగా మనదే. నువ్వు అందమైన అందమైన ఆడపిల్లవే, కొత్త ఆశలేమో రేపుతున్న అగ్గి పుల్లవే. చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కెర లాంటి ముక్కెర లాంటి కోయిల, చక్కనైన చిక్కలేని చిక్కుళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే ఎక్కడికొచ్చి చుట్టుకుపోతా కోయిల. హోయిలా హో కోయిలా, కోయిలా హోయ్ కోయిలా, అంటుకున్న ప్రేమ నిప్పు వారదు, కంటి మీద నిద్రేమో వాలదు. కోయిలా హోయ్ కోయిలా, కోయిలా హోయ్ కోయిలా, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచిమంట చిన్ని గుండె చాలదు. కోయిలా హోయ్ కోయిలా, కోయిలా హోయ్ కోయిలా.
నువ్వు పక్కనుంటే చూపు తిప్పదు, ఎంత తిట్టుకున్నా గాని తప్పదు, నువ్వు దూరం ఉంటే నాకు నచ్చదు, తన్నుకొచ్చి ఏడుపేమో ఆగదు, నీకు నాకు రాసి ఉంది మారదు, మారిపోతే ఊపిరింకా ఆగదు. చక్కనైన చిక్కనైన చుక్క లాంటి కోయిల, చక్కెర లాంటి ఉక్కిర లాంటి ముక్కిర లాంటి కోయిల, చక్కనైన చిక్కలేని చిక్కుళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే ఎక్కడికొచ్చి చిక్కుకుపోతా కోయిల, అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో వాలదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల, పొంగుతున్న పిచ్చి ప్రేమ ఆగదు, దాచిమంటే చిన్ని గుండె చాలదు. కోయిల హోయ్ కోయిల, కోయిల హోయ్ కోయిల. Thank you all of you. నా పాటలు వింటున్నారు కదండి, పాటలు విని ఎంజాయ్ చేయండి. నా పాటలు కనుక నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని పాటలు పాడాలి. మీరు చేసే లైక్, మీరు చేసే కామెంట్కి మన పాటలని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ singer Krish. Thank you, thank you, thank you.